హలో అండి, నమస్తే. నేను మీ అనుని. ఈరోజు మనం పుల్ల పుల్లగా ఎంతో రుచిగా టమోటో పచ్చడిని చేయబోతున్నాం. ఈ టమోటో పచ్చడి చాలా సింపుల్గా అయిపోతుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. టమోటోలు ఇంట్లో కాస్త ఎక్కువగా ఉంటే కూడా తప్పకుండా ఈ టమోటో పచ్చడిని ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేయాలి అనిపిస్తుంది. మరి ఆలస్యం చేయకుండా టమోటో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా గ్యాస్పై ఒక కడాయి పెట్టుకొని కడాయిలో 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. చిన్న మంట పెట్టి ఇది మాడకుండా జాగ్రత్తగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అంతా వేయించుకున్న తర్వాత ఒక వెల్లుల్లి గడ్డని ఇలా పొట్టు తీయకుండానే వేసుకొని ఇది కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని పచ్చడికి సరిపోయేంత 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఇదంతా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నేను 6 టమోటోలు మీడియం సైజువి తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలోకి వేసేసుకున్నాను. ఆ తర్వాత పచ్చడికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మీడియం సైజ్ మంట పెట్టి ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటోలోని మెత్తబడేంత దాకా మగ్గించుకోవాలి. చూడండి, టమోటోలు ఇలా సగం మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా పచ్చి వాసన పోయేంత దాకా ఒక్క నిమిషం పాటు చిన్న మంటపైనే కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. అలాగే వీడియో చూస్తూనే వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇదంతా చల్లారిన తర్వాత పచ్చడిని మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, పచ్చడిని మిక్సీకి అయితే వేసేసాను. పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని కావాలి అంటే ఇలాగే తినొచ్చు, కానీ తాలింపు పెట్టుకుంటే ఈ పచ్చడి రుచి ఇంకా అద్భుతంగా తయారవుతుంది. ఈ పచ్చడిని అన్నంలోకైనా అలాగే దోశల్లోకి కూడా తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టేద్దాం. గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడిని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈ పచ్చడి అలాగే ఈ తాలింపు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారుగా, టమోటో పచ్చడి అంటే నచ్చని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మరి టమోటో పచ్చడి నచ్చితే ఈ పచ్చడికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో సింపుల్గా అద్భుతంగా ఉండే వంటల వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.